Govardhan Reddy గారి అరెస్టు వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా చెప్పాలి అంటే ఈ రోజు జిల్లా అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క తాటి మీద ఆయనకు అండగా ఉంటాం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంగానే నాయకులందరం కూడా తప్పకుండా దీన్ని ఖండిస్తాను, తప్పకుండా ఆయనకు మద్దతుగానే ఉంటాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు రాష్ట్రంలో నాయకుల మీద కేసులు పెడితేనో లేకపోతే కార్యకర్తల మీద కేసులు పెరిగితే పెడితేనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడిపోద్దో సడిలిపోద్దో అనుకోవటం మూర్ఖత్వం. ఈ రోజు ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నారు, మీరెంత తొక్కితే మీరెన్ని కేసులు పెడితే ఈ రోజు ఇంకా బలంగా ఈ రోజు కార్యకర్తలుగానే నాయకులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి నాయకులుగా అండగా ఉండే పరిస్థితులు ఈ రోజు అందరూ కూడా చూస్తా ఉన్నాం. తప్పకుండా ఈ రోజు అందరం కూడా కలిసికట్టుగా ఈ రోజు జిల్లా మొత్తం కూడా నాయకులు గాని కార్యకర్తలు గాని ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గాన్ని కాకుండా అందరం కూడా గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతుగా అండగా ఉంటాం, కలిసికట్టుగా పోరాటం చేస్తాం. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా కూడా ఎవరూ కూడా ఇక్కడ బెదిరేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా న్యాయస్థానాన్ని మళ్లీ కూడా అప్రోచ్ అయ్యి తప్పకుండా ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో ఎన్ని కేసులు పెట్టినా ఏమున్నా కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం.